ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఈరోజు జాతకంలో కేతు ఏ గ్రహంతో కలిసి ఉంటే ఉన్నత పదవులు వస్తాయి, పదవులు కోల్పోయే ప్రమాదం ఉంది ఏ గ్రహంతో కలిసి ఉంటే అనేది ఈరోజు మనకు జాతక విశ్లేషణ చేసుకుందాం. ఎవరి జాతకంలోనైనా గురువు కేతుతో కలిసి ఉంటే, గురు దృష్టి కేతు పైన ఉంటే ఆ కేతు దశలో ఉన్నత పదవులు రావడం జరుగుతుంది. గురువుతో కేతు, గురు 1 2 3 4 5వ దృష్టి ఇక్కడ ఉంది, కేతు ఇక్కడ ఉన్న, గురువు ఏడో దృష్టి ఇక్కడ ఉంది, గురువు తొమ్మిదో దృష్టి ఇక్కడ ఉంది, కేతు ఉన్నా ఆ కేతు దశ వస్తే వాళ్ళకు ఉన్నత పదవులు రావడం జరుగుతుంది. కేతు అదే మనకు సీనియర్ ఎన్టీ రామారావు గారి జాతకం చూస్తే 1982లో కేతు మహాదశ రావడం జరిగింది. లగ్నంలో గురువు ఐదో స్థానంలో కేతువు ఉండడం జరిగింది. గురువు కేతుని చూడడం వల్ల అకస్మాత్తుగా తెలుగుదేశం పార్టీ స్థాపించి ఎవరి ఊహించని లాగా తెలుగుదేశం సీట్లు గెలుచుకొని ముఖ్యమంత్రి కావడం జరిగింది ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా 1985లో, 1984లో ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత నేషనల్ ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు అంతా మొత్తం నేషనల్ లెవెల్ మొత్తము కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్లో 42 పార్లమెంట్ సీట్లో 39 పార్లమెంట్ సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకోవడం జరిగింది. ఇంతటి ఉన్నత పదవులను, ఇంత పై స్థాయిని తీసుకుపోయే దశ కేతు మహాదశ. అది గురు దృష్టి ఉంటే. ఎప్పుడే కానీ కేతు మహాదశ చాలా విపరీతమైన కష్టాలను ఇస్తుంది. కానీ గురు దృష్టి ఉంటే విపరీతమైన పదవులను, విపరీతమైన అకస్మాత్తుగా పదవులను ఇస్తుంది గురు దృష్టి కేతు పైన ఉన్న, గురు కేతుతో కలిసి ఉన్న. ఇంతటి జాతీయ స్థాయి మెజార్టీగా అప్పుడు ఎన్టీ రామారావు గారే ప్రతిపక్ష నాయకుడుగా పార్లమెంటులో ఉన్నారు 1985లో. ఇంతటి స్థాయిని తీసుకుపోయిన కేతు మహాదశ. కాబట్టి కేతు కేతు గురుతో కలిసి ఉన్న, కేతు పైన గురు దృష్టి ఉన్న ఇటువంటి పదవులు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. చాలా మందిలో ఈ కూడా గమనించడం జరిగింది. మీరు కూడా గమనించండి. అదేవిధంగా కేతు శనితో కలిసి ఉన్న ఆ కేతు దశ వస్తే, లేదా కేతు దృష్టి శని దృష్టి కేతు పైన 1, 2, 3, ఏడో దృష్టి పదో దృష్టితో, పదో దృష్టిలో లేదా శనితో కేతు కలిసి ఉన్న ఆ దశలో పదవులు కోల్పోయే ప్రమాదం చాలా ఉంది. నేను చాలామంది జాతకాల్లో చూడడం జరిగింది. ఎవరికి జాతకంలోనైనా శని కేతు కలిసి ఉన్నా, శని దృష్టి కేతుపై ఉన్న ఆ ఎప్పుడూ కేతు మహాదశలో పదవులు కోల్పోయే, తర్వాత ఉద్యోగాలు కోల్పోయే, ఉద్యోగం నుంచి సస్పెండ్ అయ్యే ప్రమాదాలు చాలా ఉన్నాయి. ఈ జాతకంలో నేను ఇద్దరు ముగ్గురు సిఐలను కూడా చూడడం జరిగింది. వాళ్ళు కేతు మహాదశలో వాళ్ళు ఏసీబీ ట్రాప్ చేయడము, సస్పెండ్ కావడము, ఇది చాలా మందిలో చూడడం జరిగింది. అదేవిధంగా చాలామంది జాతకాల్లో కేతు మహాదశ, ఎవరి జాతకంలోనైనా కేతు మహాదశ గురు దృష్టి లేకుంటే, కేతు ఒక్కరున్నా, కేతు పైన కుజ దృష్టి ఉన్నా, కేతు పైన శని దృష్టి ఉన్న ఆ కాలంలో, అంటే కేతు దశ 7 సంవత్సరాల్లో, కేతు దశ అంటే బుధ దశ అయిపోయినంత కేతు మహాదశ వస్తుంది. కేతు మహాదశ అంటే మే నెల లాగా ఉంటుంది. ఎట్లా అంటే మే నెలలో చెరువులు ఫుల్లుగా నిండి ఉన్న ఆ మే నెలలో ఎట్లా ఎండిపోతుందో, ఒకరి జీవితంలో కూడా కేతు మహాదశ అన్నీ పోగొడతాడు ఆస్తులు మొత్తము. కేతు మహాదశ ఈ ఉద్యోగులనే కాదు, వ్యాపారులు కూడా జాగ్రత్తగా ఉండాలి. కేతు మహాదశలో ఏది ప్రారంభించినా అది గురు దృష్టి ఉంటే ప్రారంభించాలి. శని దృష్టి ఉన్నా, కుజ దృష్టి ఉన్నా వాళ్ళు కేతు మహాదశలో ఏదైనా వ్యాపారం పెడితే మొత్తం లాస్, మొత్తం ఊడ్చి కేతు నవగ్రహాల్లో ఏ గ్రహాలు చేయని నాశనం కేతు చేస్తాడు. కాబట్టి కేతు మహాదశలో కేతు ఎవరితో చేరి ఉన్నాడు, కేతుపై ఏ దృష్టి ఉన్నది గమనించుకోవాలి. ఉద్యోగాలు చేసేవారికైతే ఉద్యోగాలు పోయే అవకాశం, సస్పెండ్ అయ్యే అవకాశాలు చాలా కేతు మహాదశలో ఉంటుంది. అదే రాజకీయ నాయకులు కూడా కేతు పై శని దృష్టి ఉంటే ఆ పదవులు పోయే, లేకుండా ఓడిపోయే సూచనలు చాలా ఉంటాయి. అదేవిధంగా వ్యాపారం చేసే వాళ్లకు కేతు పైన శని దృష్టి ఉన్న, శని కేతుతో కలిసి ఉన్న ఆ దశలో, కేతు దశలోనే, ఓన్లీ కేతు దశలో చాలా భారీ నష్టాలను చేస్తాడు కేతు. కాబట్టి ఇది జాతక పరిశీలనలో చాలా మందిలో చూడడం జరిగింది. కాబట్టి అందరూ ఈ మీ జాతక కుండలో ఎక్కడ ఉందో పరిశీలించి ఆ దశల్లో మీరు జాగ్రత్తగా ఉండాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా కేతు మోక్షానికి కారకుడు కాబట్టి అన్ని నాశనం చేసి మోక్ష మార్గాన్ని వెళ్ళే విధంగా చేస్తాడు. కాబట్టి ధన నష్టం, ఆస్తి నష్టం చేస్తాడు కేతు. శనితో కలిసి ఉన్న, కేతు కుజ దృష్టి ఉన్న, శని దృష్టి ఉన్న, పాపగ్రహ దృష్టి ఉంటే అందుకోసం. అదేవిధంగా శుభగ్రహ దృష్టి, గురు దృష్టి ఉన్న, కొంచెము శుక్ర దృష్టి ఉన్న కొంచెము మంచిగా చేస్తాడు. కాబట్టి మీ జాతకంలో శని పైన ఏ గ్రహ దృష్టి ఉంది అనేది తెలుసుకొని మీరు అప్పుడు జాగ్రత్త. కేతు దశ 7 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఆ దశలో మంచిగా ఉండాలి. అదేవిధంగా కేతు కుజ దృష్టి కేతుపై ఉంటే ఆ దశల్లో యాక్సిడెంట్లు అవడం కూడా జరుగుతుంది. కాబట్టి జాతకంలో కేతు దశ చాలా కీలకమైనది. అనుకోకుండా పదవిలోనే ఇస్తాడు, అనుకోకుండా పదవి కోల్పోయే ప్రమాదాన్ని సృష్టిస్తాడు కేతు. కేతు అంటేనే కటింగ్, కత్తెరలాగా కటింగ్ చేస్తాడు. కాబట్టి కేతు మహాదశల్లో చాలా జాగ్రత్త ఉండాలని ఈ నా జాతక విశ్లేషణలో ఈ చాలా మందిలో చూడడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. మీరు కూడా కేతు మీ జాతకంలో కేతువు ఎవరితో కలిసి ఉన్నాడో, ఏ దృష్టి ఉన్నది గమనించి మీరు కేతు దశ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓం నమః శివాయ.